అంజక్క, ఏమంటావు చెప్పు.
ఈ పక్క పంట పిల్లగాడు ఉన్నాడు. ఎలుకలు పట్టబోదాము, మంచిగా వండుకొని కాల్చుకొని తిందాం, గుండెకాయ కాల్చుకొని గుడాలు పోసుకొని పోసులు పోసుకుందాము అందాం అనుకుంటున్నా. మరి ఏమంటాడో ఏమో.
చూడు మరి, అడిగి చూడరాదు ఇక.
అడగనా?
అడుగు.
అయ్యా, ఓ పిల్లగా.
చెప్పు.
ఓ పక్క పంట పిల్లగా.
చెప్పు.
ఈ ఎలుకలు పట్టుకొచ్చుకొని ఈ కూర వండుకుందాము, గుడాలు పోసుకొని పోసన పోసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది అది. మంచిగా గుడాలు పోసన పోసుకోవాలి, మంచిగా అవి పట్టుకొచ్చుకొని ఫ్రై చేసుకుందాము, గుండెకాయ కాల్చుకొని తిందాం, అంత మంచిగా ఉంటుంది పిల్లగా.
అమ్మా, నీ ఎలుక కూరకో దండం, నీకో దండం, ఊరికే సతాయించకమ్మా. ఎలుకలు ఎలుకలు ఎవరు తింటాడు? నేను ఎలుకలు తినను. నువ్వు కావాలంటే పట్టుకొచ్చుకో, తిను. నాకు పట్టుకోరాదు, నేను పట్టుకోను. నాకు తినబుద్ధి కూడా కాదు.
పట్టుకోవాలి, తినాలి, గోలించుకొని ఫ్రై చేసుకుంటే ఎంత సూపర్ ఉంటుంది అది.
అమ్మా, కావాలంటే ఎవరైనా వస్తారు, వాళ్ళతో పట్టించుకొని తిను.
వాళ్ళు రారు, నువ్వే రావాలి.
నాకు సంబంధం లేదమ్మా, నాకు నాకు తినబుద్ధి అవుతలేదు.
లేకపోతే బాగుండదు.
నీ ఎలుకలకో దండం, నీకో దండం, నేను పోతున్నా.
తిన నేర్చుకోవాలి, తిన నేర్చుకోవాలి, ఎంత సూపర్ ఉంటుంది అది. అది ఫ్రై చేసుకోవాలి, గుడాలు పోసుకోవాలి, ఆ గుండెకాయ కాల్చుకో, ఇంకా మళ్ళీ తినాలి అనిపిస్తుంది నీకు. ఎంతో ఎంతో బాగుంటుంది అది. ఫ్రై చేసుకొని తినాలి. ఎలుకలు పట్టుకొద్దాం పా, పోదాం పా.
అమ్మా, నువ్వు ఊరికే ఎలుకలు ఎలుకలు సతాయించకు, నాకు చిరాకు దొబ్బుతుంది. నువ్వు చేయబట్టి నేను ఇక్కడ వెళ్ళిపోతున్నా. నువ్వు ఎలుకల కూర నేను తినను.
తినాలి.
నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతా.
తింటే ఎంత బాగుంటుంది అది.
అంతే.
గుండెకాయ కాల్చుకొని ఫ్రై చేయి.
నన్ను మైండ్
ఏ, నేను వండుతా, నువ్వు తిని ఎంత బాగుంటుందో.
నన్ను ఎలుకలు ఎలుకలు చంపకమ్మా, నా మైండ్
నీకేం మైండ్ ఉండదు, నువ్వు అది తింటే నీ మైండ్ ఉంటుంది. మంచి ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేస్తా, గుడాలు పోసిన పోస్తా, గుండెకాయ కాల్చుకొని తిందాం. అబ్బా, రా పోదాం.
అమ్మా, ఇగో నా తలకాయ దొబ్బుతుందమ్మా ఇప్పటికే. నువ్వు
నీకు ఈ తలకాయ ఏమున్నది? పోదాంపా ఇప్పుడు ఇద్దరం పోదాంపా. గడ బొచ్చడు ఉన్నాయి, పట్టుకుందాంపా నడు.
ఏమోదమ్మా, నేను పోతామ్మా.
నాకు తినబుద్ధి అవుతుందమ్మా.
నాకు తలకాయ దొబ్బుతుందమ్మా, నేను పోతాను, వెళ్ళిపోతా.
మంచిగా ఉంటుంది, నేను తినాలనిపిస్తుంది.
నేను వెళ్ళిపోతానా? నేను ఉండా. ఓకే, ఎలుకలు ఎలుకలు చంపుతాను. ఇంకోసారి రాను.
తినాలనిపిస్తుంది నాకు, తినాలనిపిస్తుంది.
నేను ఇంకోసారి రాను మీ ఇంటికి.
నువ్వు తింటే మంచిగా ఉంటుంది అని చెప్తాను.
నేను రాను అంటాను ఇంకోసారి.
నువ్వు నడు, పోదాం నడు.
నేను రాను ఇంకోసారి మీ ఇంటికి.
రాకపోతే ఊకోను నేను అసలే. ఏ, బాగా నకరాలు మాట్లాడుతున్నావు.
ఊరికే సతాయించిన మాత్రం రాను ఇక, చెప్తున్నా.
నకరాలు మాట్లాడతాను, డైలాగ్ మాట్లాడతాను నువ్వు.
ఎలుకలు అంటే నేను తిననమ్మా ఎలుకలు, నువ్వు తింటా తిను, నేను పట్టి అని పట్టిస్తా ఎవరితో అని చెప్పి.
నువ్వు తినాలి నాతో సరిగా.
నేను తినా, నన్ను సతాయించకు.
కళ్ళు తెచ్చుకోవాలి, బ్రాండ్ తెచ్చుకోవాలి, బీరు తెచ్చుకోవాలి.
నన్ను సతాయించకు. నన్ను సతాయించకు అమ్మా, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అంతే.
మస్తు ఒకరు చేస్తాను.
నేను ఇంకోసారి రాను ఇంటి మీదకి.
కాదు, నువ్వు ఒకరు బాగా చేస్తున్నావు. పట్టుకురా పో, నడు.
చెప్పకుండా వేస్తాం అలా ఒక్కోసారి.
ఏయ్, వేస్తా పడతా.
నువ్వు ఎలుక ఎలుకలు అంటున్నావు, ఎవరు తింటారమ్మా?
పట్టుకో,
నేను ఏమైనా ఎలుకలు ఏమన్నా?
అయ్యో, ఇప్పుడు అందరు తింటారు. ఇప్పుడు లోకంలో అందరు తింటున్నారు. ఏ.